నమస్తే అన్న. సో మన ఈ భూ ప్రపంచంలో కంటి సమస్యల వల్ల చాలామంది బాధపడుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళు ఎక్కడికెక్కడికో వెళ్ళి ఆపరేషన్లు చేయించుకొని కొన్ని సక్సెస్ అవ్వక అయ్యి ఇలా బాధపడుతూ ఉన్న వారికి మన పులివెందుల్లోని వెంకటప్ప స్కూల్ పక్కనే ఉన్న జయమ్మ కాలనీలో అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్ దగ్గర అయితే ఇవాళ ఈ రోజు నుంచి ఎన్ని రోజులు పది రోజులు కంటి పరీక్షలు అయితే చేస్తున్నారు.
పది రోజులు.
సో వీటిలో సెవెన్ డేస్ కదా, సెవెన్ డేస్ కంటి పరీక్షలు చేసి తర్వాత మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఒకవేళ ఆపరేషన్ చేయాల్సి ఉంటే కనుక మిగతా ఫోర్ డేస్ ఇక్కడే వెనక పక్క బస్సులు కనపడుతున్నాయి కదా, ఈ బస్సుల్లోనే ఒక్క రూపాయి కూడా ఛార్జ్ చేయకోకుండా మీకు ఆపరేషన్లు అయితే చేస్తున్నారు.
ఇక్కడే
ఒకవేళ మేజర్ ప్రాబ్లమ్స్ ఇంకా పైన ఎక్కువ ఉంటే కనుక మీరు చెన్నైకి మీ ఛార్జీలు పెట్టుకొని వచ్చారంటే చాలు, వాళ్ళు అక్కడ ఫ్రీగా మీకు కంటి ఆపరేషన్ చేస్తారు. సో ఈ కంటి సమస్యలతో బాధపడుతున్న వారికి ఇది మంచి అవకాశం. సో ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకోండి. కంటి సమస్యల్లో తొంభై మూడు తొంభై మూడు కదా తొంభై మూడు రకాలు అయితే ఉంటాయంట సమస్యలు.
తొంభై మూడు రకాలు.
సో వాటిని ఇక్కడ మొత్తం తొంభై మూడు రకాలు చెక్ చేస్తారు. సో అవి ఏంటి అనేది ఈ క్యాంప్ యొక్క ఇన్ఛార్జ్ భానుప్రకాష్ సార్ అయితే మాట్లాడతారు. ఒకసారి వినండి. సార్ చెప్పండి సార్.
నమస్తే అండి. మామూలుగా శంకర నేత్రాలయ ఈ విధంగా మొబైల్ మొబైల్ సర్జికల్ యూనిట్ ద్వారా ఐదు నాలుగు యూనిట్లను తమిళనాడులో ఒకటి, జార్ఖండ్లో ఒకటి, తెలంగాణ ఒకటి, ఆంధ్ర యూనిట్ ఇలా డోర్ స్టెప్ ఆపరేషన్ చేయాలనేటువంటి ఉద్దేశంతో శంకర నేత్రాలయ ఫౌండర్ ఎస్ఎస్ బద్రీనాథ్ గారి సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని అనేది మేము పూర్తిగా దాతల సహకారంతో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఇక్కడ ముఖ్యంగా పులివెందుల పట్టణంలో తిరుమల రెడ్డి గారి సహకారంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం. ఈ రోజు నుంచి ఈ కార్యక్రమం ఇరవై ఇరవై ఎనిమిదో తేదీ వరకు ఇక్కడ స్క్రీనింగ్ చేసి ఇరవై ఆరో తేదీ నుంచి ఎవరికైతే శుక్లం ఉందో వారందరికీ కూడా ఇక్కడ ఆపరేషన్ చేసి డిశ్చార్జ్ చేయడం జరుగుతుంది. ఎలా నడుచుకుంటూ వచ్చి వెళ్తారో అలానే నడుచుకుంటూ ఆపరేషన్ చేసిన తర్వాత వెళ్ళొచ్చు. ఎటువంటి నొప్పి కానీ కుట్లు లేకుండా చాలా సీనియర్ కన్సల్టెంట్స్, చాలా పెద్ద వైద్యులు ఇక్కడ ఆపరేషన్ చేయడం జరుగుతుంది. ఎవరు ఎటువంటి భయం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఆపరేషన్ చేసుకున్న వారికి మేము పూర్తిగా మందులు, చుక్కల మందు, కళ్ళు తుడుచుకోవడానికి స్టెరైల్ టిష్యూస్, అదేవిధంగా మళ్ళీ తర్వాత వాళ్ళకన్నీ స్క్రీనింగ్ చేసి అద్దాలు కూడా ఉచితంగా తిరుమల రెడ్డి గారి సహకారంతో మేము అందించడం జరుగుతుంది. ఈ పులివెందుల చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి వారు కంటి సమస్యలతో బాధపడుతున్న వారు తప్పకుండా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుతున్నాం. అదేవిధంగా కంటికి తొంభై మూడు రకాల జబ్బులు అనేది ఉంటుంది. వీటన్నిటికి కూడా మేము శంకర నేత్రాలయ చెన్నై ద్వారా మేము ఉచితంగా వారికి ట్రీట్మెంట్ అందివ్వడం, తర్వాత వాళ్ళకి కావాల్సినటువంటి అకామిడేషన్, ఫుడ్ అన్నీ కూడా ఫ్రీగా అందించి చెన్నై ద్వారా మేము అందించడం జరుగుతుంది. కేవలం ఈ క్యాంపులో శుక్లం కళ్ళలో ఏదైతే ఉందో ఆ శుక్లం పొరకు మాత్రమే ఇక్కడ ఆపరేషన్ చేయడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని అవసరం ఉన్నటువంటి వారందరికీ తెలియజేసి అందరికీ ఉపయోగపడేలా అందరూ చేరవేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని మరీ మరీ కోరుకుంటూ ఉన్నాం. Thank you.
Okay, thank you sir. So ఇక్కడ ఉచిత వైద్యంతో పాటు ఇక్కడ వీళ్ళకు భోజనాలు కూడా ఏర్పాటు చేశారు. సో దీనికంతటి కారణం సార్ మీ పేరు సార్?
తిరుమల రెడ్డి.
తిరుమల రెడ్డి సార్ గారు. సార్ మీరు ఇక్కడ అంటే ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నారు సార్ ఇక్కడ మీరు?
లాస్ట్ ఇయర్ కూడా చేశాను. నా పేరు తిరుమల రెడ్డి అండి. బయలచెరువు కంభం తిరుమల రెడ్డి కుమారుని, రెండో కుమారుని, అమెరికాలో ఉంటాను. అయితే మా నాన్నకి చుట్టుపక్కల ప్రాంతం అందరూ కూడా, ప్రజానికం అంతా కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా మాకు మా నాన్న చెనికాయల వ్యాపారం తిరుమలరెడ్డి అని, ఒక్కాకు తిరుమలరెడ్డి అని రకరకాలు పిలుస్తారు. మీ చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరూ కూడా మా నాన్నకి ప్రత్యక్షంగా పరోక్షంగా వ్యాపారపరంగా you know సహకరించడం వల్ల మా నాన్న మమ్మల్ని ఇంత స్థాయికి తీసుకొచ్చాడు. సో ఆ రుణం తీర్చుకోవడానికి భగవంతుడు వెంకటేశ్వర స్వామి ఇచ్చిన అవకాశంగా భావించి ప్రతి పల్లెని గుర్తుపెట్టుకొని ప్రతి పల్లెకి ఆటో పంపించేసి పాంప్లెట్స్, బ్యానర్స్ అన్నీ చెప్పేసి ఏ ఒక్కరి పల్లెలో కూడా మాకు ఈ విషయం తెలియకూడదు, తెలియలేదు అనే మాట రాకుండా ప్రయత్నిస్తున్నాము. కాకపోతే ఇది ఒక్కరితో ఏ పని కాదు. లాస్ట్ ఇయర్ కూడా మనకు ఇక్కడ స్థానికంగా ఉన్న ప్ర నాయకులు చాలామంది హెల్ప్ చేశారు. అండ్ సో ఇది ఇప్పుడు ఇక్కడ నా స్నేహితులందరూ కూడా, మా చైల్డ్హుడ్ ఫ్రెండ్స్, మా బంధువులు, మిత్రులు అందరూ ఇక్కడే ఉన్నారు. సో ఇది అంటే చేయాలనే సంకల్పం ఒకరికి ఉంటుంది, చేసే గుణం ఒకరికి ఉంటుంది, కానీ అందరి సహకారం లేకపోతే ఇది సాధ్యం కాదు. ఇక్కడికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ కార్యక్రమానికి లాస్ట్ ఇయర్ నుంచి ఇయర్ వరకు ముందు ముందు కూడా చేస్తుంటాము. సహకరించే ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ కృతజ్ఞతగా భావిస్తున్నాను.
సార్ ఇంకోటి సార్, ఈ కాలంలో నేను బాగుంటే చాలు, మా ఫ్యామిలీ బాగుంటే చాలు, మా పిల్లలు బాగుంటే చాలు అనుకునే వాళ్ళు మీరు ఎక్కడనో అమెరికా నుంచి వచ్చి ఇక్కడికి వచ్చి సో లోకల్గా ఇది రూపాయి రెండు రూపాయలతో ఏ ఖర్చు కాదు నాకు తెలిసి. అంటే ఇక్కడ పెద్ద పెద్ద బస్సులు ఇక్కడ ఇవన్నీ చూస్తుంటే చాలా ఖర్చుతో కూడుకుంది. మీరు ఈ జనాలకు ఎందుకు ఇట్లా సాయం చేయాలనుకుంటున్నారు సార్?
అదే మాకు కృతజ్ఞతను చూపించుకోవడానికి, అంటే ఈ ప్రజలు చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరూ కూడా మా నాన్నకి చెనక్కాయల వ్యాపారం విషయంలో కానీ అన్ని విధాలు కూడా చాలా రకాలుగా సహకరించారు అనమాట. అయితే నేను స్పిరిచువల్ పర్సన్ అనమాట. I believe in dharma and karma. So చేతన కాడికి ఏదో ఒకటి చేయాలనే తపన ఉన్నది. సో దానివల్ల అంటే డబ్బులు అనేది ఈరోజు వస్తుంది, రేపు పోతుంది. మనకు పుట్టపర్తి సాయిబాబా స్టేట్మెంట్ ఉంటుంది, money comes and goes, morality comes and grows అంటారు. అంటే డబ్బు ఈరోజు వస్తుంది పోతుంది, కానీ మాన అది మన బాధ్యత, రైట్, మోరల్ రెస్పాన్సిబిలిటీ అంటే నైతిక బాధ్యత, నైతిక విలువలకి ప్రాధాన్యత ఇస్తూ నేను ఈ కార్యక్రమం చేపట్టడానికి ముందుకు వచ్చాను. సో అన్నిటికన్నా చాలా సంతృప్తినిచ్చేది ఏంటంటే నేను ఎంత సంపాదించాను, ఎంత మిగిలిచ్చాను అన్న దానికన్నా కూడా ఎంతమందికి ప్రత్యక్షంగా పరోక్షంగా నేను నా చేతినే కాటిని చేయగలిగాను అన్నదే నాకు ముఖ్యంగా భావిస్తాను. సో దానిలో భాగంగానే ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్నాను, భగవంతుడు ఇచ్చిన అవకాశాన్ని
సార్ అంటే ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ పెట్టడం రెండోసారి అంటున్నారు, అంటే ఇలాగే కొనసాగుతుంది సార్?
లక్షణంగా చేస్తాం.
అంటే ఎప్పుడు ఉంటుంది సార్? అంటే ఈ ఆగస్ట్ మంత్లోనే ఉంటుంది ప్రతి ఇయర్?
యా, వన్ ఇయర్ ముందే రిజర్వ్ చేసి పెడతాము. సో శంకర్ నేత్రాలయ వారి సంస్థ గురించి మీరు తెలియని వాళ్ళు అంటే ఎవరు ఉండరు. So thank you once again Shankar Netralaya team, amazing staff, amazing. డబ్బులు అన్నది తర్వాత పక్కన పెడితే మాత్రం వీళ్ళ ఈ సంస్థకున్న పేరు కూడా చాలా విలువైనది. అయితే ముందు ముందు చేస్తూ ఉంటాము. అయితే ఇప్పుడు ఇంకా ఆలోచిస్తున్నాను అన్నమాట, అంటే ఒకే చోటనే చేద్దామా, మన చుట్టుపక్కల డిఫరెంట్ లొకేషన్ చేద్దామా అన్నది కూడా ఒక ఆలోచన ఉంది.
అంటే మన డిస్టిక్ కాకుండా అదర్ డిస్టిక్ కూడా సార్?
బట్ యా, అది కూడా చేసే అవకాశం ఉంది.
ఓకే
యా, ప్రస్తుతం అయితే ఉన్నవరు కన్నతల్లితో సమానం అంటాం కదా, ఇక్కడ మొత్తం make sure that everyone covered. Then ఇక్కడ కడప జిల్లాలో కూడా డిఫరెంట్ ప్లేస్లో పెట్టే ఆలోచన కూడా ఉంది.
ఓకే
యా,
Okay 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 thank you sir. So చూస్తున్నారు కదా, ఈ కాలంలో ఒక పూట అన్నం పెట్టడానికే చాలా మంది బాధపడుతుంటారు. అంటే ఇల్లు ఇంట్లో తల్లిదండ్రులు కావచ్చు, ఇంకోరికి ఇంకోరికి కావచ్చు. సో అలాంటిది దాదాపు పది రోజులు ఎంత ఖర్చు అవుతుందో మనకైతే తెలియదు. సో పది రోజులు కనుచూపు అయితే ఎవరికైతే కనపడలేదో అలాంటి వారికి ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఇక్కడ ఫ్రీగా టెస్ట్ చేసి మీకు ఏమన్నా ఆపరేషన్ చేయాలంటే కనుక వీళ్ళే ఇక్కడ బస్సులో అయితే ఆపరేషన్ చేస్తున్నారు. సో ఈ ఇంత మంచి చక్కటి అవకాశం నాకు తెలిసి ఎక్కడ రాదు, ఎవరు కూడా చేయరు. సో ఇది మన పులివెందులో చేస్తున్నందుకు, ఇక్కడ మనం పుట్టినందుకు కూడా చాలా గర్వపడాలి. సో ప్రతి ఒక్కరూ ఇంత మంచి చక్కటి అవకాశాన్ని వినియోగించుకోండి. ఈ వీడియోని ఎవరైతే కంటి సమస్యతో బాధపడుతున్నారో వాళ్ళకి షేర్ చేయండి. ఖచ్చితంగా ఈ పది రోజులు అందుబాటులో ఉండి ఇంత మంచి చక్కటి వినియోగించుకోండి. Okay, thank you sir.
Tirumala రెడ్డిని Thank you Hari.
Sir సరే చెప్పండి.
పది మంది చేయాలని చెప్పి తిరుమల రెడ్డిని ఆదర్శంగా తీసుకొని పది మంది ఈ విధంగా సాయం చేశాడే ముందుకు రావాల్సింది.
సో చూస్తున్నారు కదా సార్ వాళ్ళ ఫ్రెండ్స్ వీళ్ళందరూ. సో చాలా మంది అంటే చిన్న స్థాయి నుంచి తినడానికి తిండి లేని స్థాయి నుంచి కోట్లు సంపాదించే స్థాయి వరకు వెళ్తూ ఉంటారు. వాళ్ళంతా పది తరాలు మా ఫ్యామిలీ బాగుండాలని చెప్పేసి ఎత్తి పెట్టుకుంటుంటారు డబ్బులు. అలాంటి వాళ్ళంతా ఇలాంటి వాళ్ళను సార్ వాళ్ళను తిరుమల రెడ్డి సార్ వాళ్ళని ఆదర్శంగా తీసుకొని సార్ ఇప్పుడు కంటికి పెట్టారు. సో మన మానవ శరీరంలో ఎన్నో భాగాలు ఎంతో మంది రోగాలతో బాధపడుతుంటారు. నెక్స్ట్ ఇంకోరు ఇంకో దానికి ట్రీట్మెంట్ తీసుకొని ఇలాంటి వాళ్ళని మనం ఆదర్శంగా తీసుకొని ముందుకు రావాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సార్ ఇంకా ఎవరైనా మాట్లాడతారా? మాట్లాడు మాట్లాడు.
ఈరోజు ఈ కార్యక్రమం వినియోగిస్తున్నటువంటి తిరుమల రెడ్డి అన్నకు చాలా అభినందనలు తెలుపుతున్నాను. అలాగే ఇన్ఛార్జ్ సార్కు, ఈ శంకర నేత్రాలయ ఈ ప్రాజెక్ట్ ఇన్ఛార్జ్ గారికి చాలా అభి- అభినందిస్తున్నాను. ఎందుకంటే ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నారని నిన్ననే మాకు తెలిసింది. తెలుస్తూనే ఈ- వెంటనే ఈ ప్రోగ్రామ్ని ఎట్లా తిరిగి ప్రజలకందరికీ తెలపాలని చెప్పేసి మేమందరం కలిసి ఆ, హరికి ఇమ్మీడియట్లీ చెప్పి, హరి దీన్ని మనం సార్ దగ్గరికి వెళ్ళి దీన్ని మనం అంతా మన ప్రజలకందరికీ తెలపాలంటే మన ద్వారా ఇంకా పది మందికి చేరుతుంది, ఎక్కువ మందికి వినియోగం జరుగుతుంది అని చెప్పేసి మేమంతా మీ దగ్గరికి వచ్చి నిన్న స- స్వచ్ఛందంగా వచ్చాం సార్. ఎందుకంటే చాలా మందికి తెలియదు ఇంకా, దీనివల్ల ఇంకా కొంతమందికి తెలిసిన, పది మందికి తెలిసిన బెటర్ ఏదో వచ్చాం సార్. నిజంగా సార్ ఇంత మంచి ప్రోగ్రామ్ పెట్టడానికి నిజంగా sir hats off sir.
Thank you.
ఈ ఈ అవకాశం అందరూ వినియోగించుకోండి.
పోయిన సంవత్సరము నేను లేకున్నా ఉన్నా సరే ఇక్కడ అంతా ముందుండి నడిపించిన వాళ్ళలో ముఖ్యంగా రవిశంకర్ బాబు నా childhood friend, Ramakrishna and Ramanji and you know like మా తమ్ముడు వెంకటరెడ్డి, నారాయణ రెడ్డి బావ, లక్ష్మీనారాయణ గంగిరెడ్డి అండ్ చిన్న బావ వెళ్ళిపోయారా. <laughs> సో మాకు అంటే మా ఊరు సైడ్ నుంచి గంగిరెడ్డి ఇట్రామ్మా. యా, సో వీళ్ళందరూ కూడా మన అంటే నేను లేకున్నా సరే చాలా బాగా ఆర్గనైజ్ చేశారు. సో అది నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. Thank you so much for all the friends. నాకు childhood friend, tenth class friends అందరు ఇక్కడ ఉన్నారు. ఇప్పుడు ఈ గ్రూప్ పిక్చర్లో ఉన్న వాళ్ళు మధు అందరూ కూడా. సో వీళ్ళందరూ కూడా మళ్ళీ ఒకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ విషయాన్ని మరింత మందికి చేరదీయాలని. సో ఈ కార్యక్రమంలో ఈ క్రమంలో రైట్ సో మన యూట్యూబ్ హరి అని నేమ్ పాపులర్. సో తను ముందుకొచ్చి నిన్న రాత్రి ఒక కాల్ చేయగానే టక్కన వచ్చేసి అన్న ఎక్కడ కలవాలని చెప్పేసి వచ్చేయడము అండ్ you know మాట్లాడము. భాస్కర్ thank you మా కోఆర్డినేట్ చేసినందుకు. సో ఇమీడియట్గా టీం అంతా వచ్చారు, వాళ్ళందరూ కూడా చంద్ర గారు తర్వాత అందరూ కూడా. సో మీకు మరొకసారి you know ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Okay, thank you thank you
so ఎందుకంటే ఒక విషయం పది మందికి చేరాలంటే ఒక మంచి సాధనం ఉండాలి, మీడియా అన్నది. దాంట్లో మీరు ప్రధాన పాత్ర పోషిస్తున్నందుకు మరొకసారి మీకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
thank you sir. So అంటే మీరు చేసే దాంట్లో మేము చేసేది జీరో పాయింట్ జీరో జీరో జీరోనే సార్. సో మీలాంటి వాళ్ళకి ఎప్పుడు మేము సపోర్ట్ చేస్తూ ఉంటాము. సో ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. Okay, thank you sir.
Thank you.
Thank you.